మాట కొంచెం కటువుగా ఉంటుంది కానీ ఆయన మనసు మాత్రం వెన్న. ఇది ఈ మధ్య కొంతమంది ఎమ్మెల్యేలను ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చేస్తున్న వ్యాఖ్య. ఈ వ్యాఖ్యకు కరెక్ట్గా సరిపోతారు ఇప్పుడు నేను చెప్పబోయే ఎమ్మెల్యే. 18 సంవత్సరాల క్రితం నేను ఈ ఎమ్మెల్యేని కలిసిన మొదటిసారి మాట్లాడినప్పుడు సందర్భానుసారంగా కొన్ని మాటల సందర్భంలో బీడిఎం, నిజాయితీ ఇవి రెండూ లేనివాడు నిజమైన గిరిజనుడు కాదు అన్నారు. నాటికి ఆయన ప్రజాక్షేత్రంలో ఓడిపోయి న్యాయక్షేత్రంలో గెలిచారు. దాంతో కొద్ది కాలం ఆయనను ప్రజలు ఎన్నుకోలేదని, చట్టపరంగా మాత్రమే గెలిచారంటూ ప్రతిపక్షాల వారు విమర్శలు కురిపించారు. అయితే వాళ్ళందరి నోళ్లు మూయిస్తూ ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా 3 సార్లు ప్రజాబలంతోనే, ప్రజల మద్దతుతోనే హేట్రిక్ విజయాలతో గెలిచి నిలిచారాయన. అంటే మొత్తంగా 4 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. సుమారు గత 20 ఏళ్ల కాలంలో మంత్రిగా, ప్రోటెం స్పీకర్గా, డిప్యూటీ సీఎంగా విశేషమైన సేవలు అందించారాయన. 4 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఎక్కడా ఎటువంటి అవినీతి మచ్చ లేకుండా నిజాయితీకి మారుపేరుగా పనిచేసిన ఆయన 4 ఏళ్ల క్రితం వరకు అద్దె ఇంట్లోనే గడిపారంటే ఆయనలోని నిజాయితీని మనం అర్థం చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా ఏ ఒక్కరిపైన అనుచిత వ్యాఖ్యలు చేసిన చరిత్ర లేదు. గిరిజనులు రోగాల బారిన పడ్డప్పుడు అధికారంలో తెలుగుదేశం ఉన్నప్పటికీ ఆ అధికార పక్షంపై ఒత్తిడి పెంచేందుకు నాటి తమ సొంత పక్షంపైనే రాజీనామా చేస్తానంటూ గర్జించిన మన్యం పులి ఆయన. అటువంటి వ్యక్తిపై నిందలు వేయాలని చూస్తే ఊరుకుంటారా? అందుకే వేలాది మందిగా తరలివచ్చిన తన అభిమాన సముద్రంలో సాలూరు నగరం నడిబొడ్డున గర్జించి సవాల్ విసిరారాయన. నేనెప్పుడైనా ఎవరి దగ్గరైనా ఒక్క రూపాయి అయినా ఆశించానా? మీ దగ్గర అధర్మంగా ఏనాడైనా పనిచేశానా? ఎవరికైనా అన్యాయం చేశానా అంటూ గట్టి సవాల్ని విసిరారు. అంతేకాదు, ఏ ఒక్కరికి తన వల్ల నష్టం జరిగినా, తాను లంచం అడిగినా ఇప్పటికిప్పుడు ఇన్ని వేల మందిలో తనను నిలదీయవచ్చని ఛాలెంజ్ చేశారు. ఇంతకీ ఆయన ఎవరన్నది మీకు చెప్పలేదు కదూ? ఈ పాటికే మీకు అర్థమయ్యి ఉంటుంది. ఆయనే మన్యంపులి, ఉత్తరాంధ్ర ఉత్తమ లీడర్, డిప్యూటీ సీఎం గౌరవ శ్రీ పీడిక రాజన్న దొర గారు. ఆయన చేసిన ఛాలెంజ్ ఏంటో ఆయన మాటల్లోనే వినండి.
సాలూరు నియోజకవర్గ ప్రజల యొక్క అభిమానంతోనూ, మీ యొక్క ఆశీస్సులతోనూ, మీ యొక్క దీవెనతోనూ నేను ఇప్పటి వరకు 4 సార్లు మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. మిమ్మల్ని అడుగుతున్నాను, మీ దగ్గర ఎవరి దగ్గరైనా సరే, ఎప్పుడైనా సరే, ఏదైనా పని చేయించడానికి మీ దగ్గర ఎవరి దగ్గరైనా నేను లంచాలు ఎవరి దగ్గర తీసుకున్నానా? పోనీ ఎవరికైనా నేను మోసం చేశానా? పోనీ ఎవరికైనా అన్యాయం చేశానా? తెలుగుదేశం వాళ్ళు నా మీద లేని పనులు చెప్పొచ్చు. మీకు ఒక్కటే చెప్తున్నాను, మీ రాజుల ద్వారా ఎప్పుడైనా ఎక్కడైనా తప్పు చేస్తుంటే నన్ను ఇక్కడే నిలబెట్టవచ్చు. మీరు మీకు చెప్తున్నాను, కొంతమంది మా వయసులు ఉన్నారు, మా వ్యాపారులు ఉన్నారు, మా వర్తకులు ఉన్నారు. మీ అందరి కోసం, మీకోసం ఈ నడి రోడ్డు కూడా కొట్టకుండా ప్రభుత్వం నుంచి ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం నుంచి బైపాస్ తీసుకొచ్చాను. దానివల్ల నేను నడి రోడ్డు కొట్టడం లేదు, మీ వ్యాపారానికి ఏ ఇబ్బంది లేకుండా చేశాను. అలాగే ఉద్యోగులు కూడా, ఏ ఉద్యోగి నా దగ్గరికి వచ్చినా సరే, ఎప్పుడు వచ్చినా సరే ప్రేమతో అభిమానంతో ఒక స్నేహితుడిగా వాళ్ళు మంచి పనులు చేసేది తప్ప ఎవరికి కూడా ఎప్పుడు కూడా అన్యాయం చేయలేదు, మోసం చేయడం లేదు. అలాగే పేదలు, దళితులు ఉన్నారు, గిరిజనులు ఉన్నారు, బడుగు బలహీన వర్గాలు ఉన్నారు, మైనార్టీ ఉన్నారు, అలాగే పెద్ద కులములోని పేదలు ఉన్నారు. ఎవరు నా దగ్గరికి ఎప్పుడు వచ్చినా సరే మేలు చేశాను, మంచి చేశాను తప్ప ఎవరికి ఎప్పుడు అన్యాయం నేను చేయలేదు.
విన్నారుగా, ఇది రాజన్న దొరగారి నిజాయితీ. నీతి నిజాయితీ గల నాయకుడిపై ఎవరైనా నిందలు వేయాలని చూస్తే ఆయనలోని పౌరుషం ఈ విధంగానే బయటకు వస్తుంది. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి చేరవేయండి. అలాగే మీరు గనక మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.